చాలామందితో మాట్లాడి క్లియర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని బార్డర్స్లో జరుగుతున్నటువంటి విషయాల్ని సున్నితంగా పరిశీలించి సునిశ్చితంగా చేస్తున్న వీడియోస్ కాబట్టి నాకు ఒక థౌజండ్ లైక్స్ ఇవ్వండి వీడియోకి, నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. లైక్ కొట్టేసి మీరు వీడియో చూడడం కన్సిడర్ చేయండి. భారతదేశానికి ఉన్నటువంటి బార్డర్ ఏరియాస్లో లేదా వేరే కంట్రీస్లో చుట్టుపక్కల దేశాల్లో ఉన్నటువంటి రెండు బిగ్గెస్ట్ కాన్ఫ్లిక్ట్స్ ఏంటని చూస్తే, ఒకటి బంగ్లాదేశ్ యొక్క బార్డర్, రెండోది మయన్మార్. అంటే ఒకప్పుడు బర్మా అనేవాళ్ళని చూసారా, ఆ ఆ మయన్మార్ యొక్క బార్డర్. ఈ రెండు బార్డర్స్ విషయంలో ఇబ్బంది. అంటే ఇక్కడ ఏంటంటే మయన్మార్ ఏరియాలో మనకి ఎట్లా ఉంటుందంటే బంగ్లాదేశ్ ఓ పక్క, మళ్ళీ మయన్మార్, మళ్ళీ భారతదేశం అండ్ అరకన్ ఆర్మీ. అంటే అరకన్ ఆర్మీ మళ్ళీ రోహింగ్యాస్ మయన్మార్. అంటే ఇష్యూ అంతా కూడా ఒకవేళ మీరు అస్సాం వెళ్ళి గౌహతి వెళ్ళి ఒక కారు తీసుకుని అస్సాం నుంచి మీరు మేఘాలయ వెళ్ళారనుకోండి, ఇక్కడ అంతా కూడా మీకు ఇండియన్ ఆర్మీ హై అలర్ట్లో ఉంటారు. వ్యవహారం ఏంటి అంటే మీరు కొండ మీదకి వెళ్ళి చూస్తే అటువైపు అంతా మీకు బంగ్లాదేశ్ కనిపిస్తుంది. బంగ్లాదేశ్ సరిహద్దులు నాలుగు వేల మూడు వందల అరవై ఏడు కిలోమీటర్ల లాంగెస్ట్ బార్డర్ అని చెప్పుకోవాలి. అటువైపు చూసారనుకోండి బంగ్లాదేశ్ యొక్క సరిహద్దుల్లో అరకన్ ఆర్మీ వాళ్ళు ఉంటారు. అంటే అక్కడేంటి రోహింగ్యాస్, ఏకంగా పది లక్షల మంది రోహింగ్యాస్ బంగ్లాదేశ్లోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది ఎంత పెద్ద వార్త చూడండి. రెండు వేల ఇరవై మూడు కేవలం ఒక సంవత్సరంలో రెండు వేల ఇరవై మూడులో ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ దాదాపు యాభై వేల మంది ప్రపంచ స్థాయిలో నేపాల్, బంగ్లాదేశ్, పాకిస్తాను, శ్రీలంక ఇలాంటి దేశాలన్నీ కలుపుకుంటే ఏకంగా యాభై వేల మంది భారత్లో ఉన్నట్టుగా వార్తలు. ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ అంటే దాదాపు పదివేల మంది ఒక్క బంగ్లాదేశీ మయన్మార్ వైపు నుంచే భారత్లోకి వస్తున్నారు. అంటే మనం సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అన్నప్పుడు ఏం చేస్తాం, మైనారిటీస్ హిందువులు అవ్వచ్చు, సిక్కులు అవ్వచ్చు, బౌద్ధ మతానికి చెందిన వాళ్ళు అవ్వచ్చు, క్రైస్తవులు, మీరందరూ కూడా భారత్లోకి రండి, మీకు పౌరసత్వం ఇస్తాము. ఇందులో ఇస్లాం మతానికి చెందిన వాళ్ళు లేరు. ఎందుకు ఉండరు, మేము ఎందుకు భారత్లోకి రాకూడదు అనేటువంటి ప్రశ్నకు వాళ్ళ సమాధానం ఏంటంటే, ఈ యాక్ట్ ప్రకారం మీరు ఇస్లాం మతం కోసము ముస్లింల కోసమే విడి దేశాన్ని ఏర్పాటు చేశాం కదా, దీన్నే కదా మనం పాకిస్తాన్ అంటాము. మళ్ళీ పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ అనబడేటువంటి ఇంకొక ఇస్లామిక్ దేశం తయారై ఉంది కదా, ఇంకొకటి భారతదేశంలోకి రావాల్సిన అవసరం ఉందని అడిగే ప్రశ్న. నిన్న ఒక విచిత్రం జరిగింది ఢిల్లీలో. నార్త్ ఢిల్లీ చాందినీ చౌక్ ఉంది కదా, ఫేమస్ ఏరియా, సినిమాల్లో కూడా ఎక్కువ వినిపిస్తుంటుంది చాందినీ చౌక్, ఈ వీధి కూడా వినిపిస్తూ కనిపిస్తుంటుంది టీవీలో, సినిమాల్లో. ఇక్కడ పదకొండు మంది ఢిల్లీ పోలీసులు పదకొండు మంది బంగ్లాదేశ్ చెందినటువంటి ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అలాగే నేషనల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ వాళ్ళు కూడా పట్టుకున్నారు, ఎన్ఐఏ కానీ రా కానీ కలిసి పట్టుకున్నారు. అంటే వీళ్ళ కుటుంబ సభ్యులు కానీ వీళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ కానీ ఎక్కడ ఉంది ఏంటి అనేది డోర్ టు డోర్ డాక్యుమెంట్స్ చూపించమని అడిగితే మీరు నమ్మరు, పకడ్బందీగా తయారు చేసుకున్నటువంటి ఆధార్ కార్డులు ఉన్నాయి వాళ్ళ దగ్గర. మీ దగ్గర నా దగ్గర ఆధార్ కార్డు ఉంటే సరే భారత్ పౌరులుగా అచ్చం అట్లాంటి ఆధార్ కార్డు వాళ్ళ దగ్గర రెడీగా ఉంది. తర్వాత ఓటర్స్ ఐడి కూడా బంగ్లాదేశ్ మయన్మార్ నుంచి వచ్చినా కూడా మన దేశంలో ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు వీళ్ళు వచ్చి ఇక్కడ ఓట్లు వేసేవాళ్ళు. ఇది ఎంత డేంజర్ చూడండి. ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ మీ దేశంలో ఎన్నికల్లో పాలు పంచుకొని మీరు వేస్తున్నట్టుగా ఓట్లు వేయడం. ఇదంతా చూసిన తర్వాత ఢిల్లీ పోలీసు ఒక్కసారిగా షాక్.
ఏంట్రా బాబు ఈ హైటెక్ టెక్నాలజీ ఇవన్నీ వాడి బంగ్లాదేశ్లో రాబోతున్నారు అన్నప్పుడు బంగ్లాదేశ్లోనే ఏజెంట్స్ వాళ్ళు వాళ్ళ సిస్టమ్స్లో పక్కాగా ఉండేటువంటి ఫేక్ వెబ్సైట్, ఇట్లా ఒక ఆధార్ కార్డు, ఇట్లా ఒక ఓటర్ కార్డు, రేషన్ కార్డు ఇవన్నీ సృష్టించి వీళ్ళ చేతుల్లో పెట్టి అక్కడి నుంచి పెద్ద పెద్ద అడవుల మీదుగా, మీరు ఒకసారి మేఘాలయ చూసారనుకోండి, ఈ చిరపుంజి ఇప్పుడు వెళ్ళారంటే వర్షాలు పడవు ఈ టైంలో. జనవరి సంక్రాంతి దాటిన తర్వాత విపరీతమైనటువంటి వర్షాలు స్టార్ట్ అవుతుంటాయి. అక్టోబర్ దాకా వర్షాలు కురుస్తూనే ఉంటాయి అక్కడ. దీన్ని చిరపుంజి అంటారు, ఫేమస్ ఏరియా. సో అక్కడ మీరు ఒక సెవెన్ సిస్టర్స్ వాటర్ ఫాల్స్ అంటారు, అక్కడ నిలబడి చూస్తే ఎదురుకుండా మొత్తం కూడా మీకు బంగ్లాదేశ్ పెద్ద పెద్ద అడవులు. ఈ అడవుల గుండా దాటుకుంటూ వీళ్ళు ఏదో రకంగా భారత్లోకి వచ్చి అన్రిజర్వ్డ్ కంపార్ట్మెంట్లో కూర్చుని కొంతమంది ఢిల్లీ, కొంతమంది అస్సాము, ముంబై ముంబై దాకా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇవాళ ఎన్ఐఏ ఒక హై అలర్ట్ని ప్రకటించింది. ఈ రాష్ట్రాల్లో బంగ్లాదేశ్ చెందినటువంటి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎక్కడెక్కడ ఉన్నారు కనిపెట్టండి అని చెప్పి లోకల్ పోలీసుని వీళ్ళు అలర్ట్ చేశారు. అంటే హైదరాబాద్లో మనకు తెలిసి కూడా కుప్పలు తప్పలుగా ఉంటారనే మాట ఉంది. ఇక్కడ పోలీసులు ఏం చేయబోతున్నారని కూడా చూడాలి. ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ వీళ్ళకి కూడా వచ్చిందా, స్లీపర్ సెల్స్ ఉంటాయని వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళని వెతికి పట్టుకుంటే ఎంత పెద్ద లెవెల్లో ఈ నెట్వర్క్ ఉందనేది నడుస్తుందో తెలుస్తుంది. అంటే వీళ్ళు ముంబైలోకి రావడం నేరుగా, ముంబైలోకి వచ్చిన తర్వాత ఆధార్ కార్డును చూసారా, ఆ ఆధార్ కార్డుని తీసి చూస్తే శ్రీరామనో లేకపోతే స్వామినాథను, విశ్వనాథ్, లేకపోతే క్రిస్టియన్ పేర్లు, బౌద్ధుల పేర్లు ఉన్నాయి అందులో. కానీ వీళ్ళెవరు బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి ముస్లింలు. కానీ ఇక్కడ ముస్లిం పేరుంటే డౌట్ పడతారు. వీళ్ళందరూ కూడా హిందువుల పేర్లో లేకపోతే క్రిస్టియన్ పేర్లో, బుద్ధుల పేర్లో పెట్టుకుని గోత్రాలు ఇంటి పేర్లతో సహా సృష్టించుకుని ఓటర్ ఐడి సృష్టించుకుని, ఎందుకు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ రేపు చూసినప్పుడు పకడ్బందీగా డాక్యుమెంట్స్ ఉంటాయి. వీళ్ళందరూ కూడా లోకల్ ఫ్యామిలీస్ లేదా క్రైస్తవులు, బౌద్ధులు, హిందువుల మతానికి చెందిన వాళ్ళని ఎటువంటి సమస్య లేదని చెప్పి ఎక్కడికక్కడ సెటిల్ అయిపోతున్నారు. ఇందులో కొంతమంది అందరూ కూడా బ్యాడ్ పీపుల్ కాదు, కూలీనాలు చేసుకోవడానికి ఆ దేశంలో బతకలేక వచ్చిన వాళ్ళు కావచ్చు, ఎంతోమంది కూలీనాలు చేసుకోవడానికి, వ్యాపారాలు చేసుకోవడానికి. కానీ వీళ్ళలో కూడా తీవ్రవాదులు ఉంటే పరిస్థితి ఏంటి అనేది బిగ్గెస్ట్ క్వశ్చన్. ఇక్కడ నేరగాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. అస్సాంలో ఒక బంగ్లాదేశీని పట్టుకున్నారు రీసెంట్గా పోలీసులు. పట్టుకుని అతని నేర చరిత్రను గమనిస్తే బంగ్లాదేశ్లో ఉండే ఒక రాజకీయ నాయకుడు అక్కడ అతను చంపేసి అక్కడి నుంచి పారిపోయి వచ్చాడు. ఎలా చంపాడు అనేది అతను చెప్పినటువంటి విధానాన్ని చూస్తే మనకు నిద్ర పట్టదు. అలాంటి కిరాతకమైనటువంటి వ్యక్తులు, క్రిమినల్ నేరగాళ్ళందరూ కూడా అలా చేయకూడని ఒక హత్య చేసి బంగ్లాదేశ్ని తప్పించుకుని భారత్లోకి వచ్చి అస్సాంలో ఇతను ఒక క్రిస్టియన్గా బతుకుతున్నాడు. దొరికిపోయాడు అక్కడ. ఒక పదకొండు మందే కదా అనుకుంటే మొన్న నార్త్ ఈస్ట్లో ఎనిమిది మంది దొరికారు. అస్సాము, వెస్ట్ బెంగాల్, అట్లాగే మణిపూర్ ఏరియాలో దొరికారు. కానీ ఇవాళ ఏంటి, మీ దేశ రాజధాని ఢిల్లీలో మోస్ట్ ఫేమస్ చాందిని చౌక్లో పదకొండు మంది దొరికారు అంటే వీళ్ళ నేర చరిత్ర ఏంటి, వీళ్ళు బంగ్లాదేశ్కి ఎలా వచ్చారు, బంగ్లాదేశ్ నుంచి ఎలా వచ్చారు, ఇవన్నీ విచారించినప్పుడు వీళ్ళందరినీ డిపోర్ట్ చేయాలనుకున్నారు. అంటే వీళ్ళని తిరిగి వాళ్ళ దేశానికి పంపించాలనుకున్నారు. ఒకవేళ వీళ్ళు నేరగాళ్ళు అయితే, తీవ్రవాదులు అయితే అప్పుడు మన పరిస్థితి ఏంటి?
సో ఇవన్నీ అబ్జర్వ్ చేసుకొని భారత్కి ఎప్పుడూ కూడా పాకిస్తాన్ వైపు నుంచి సమస్యలు వస్తూ వస్తూ ఉంటాయి. ఆ తర్వాత రెండు వేల ఇరవై నుంచి చైనా వాడు తగులుకున్నాడు మనకి. ఇవాళ బంగ్లాదేశ్ సరిహద్దును చూసారా, మహమ్మద్ యూనిస్ లాంటి వాళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు తీవ్రవాదిని విడిపించి మరీ వాళ్ళకి కావాల్సినటువంటి డబ్బులు డాక్యుమెంట్లు ఇచ్చి మరీ భారత్లోకి వెళ్ళమని చెప్పేటువంటి ఆ టైప్ మెంటాలిటీ ఉన్న వ్యక్తులు. సో వీళ్ళు ఉన్నప్పుడు ఇంకా మనం హై అలర్ట్లో ఉండాలని చెప్పేసి ఇలాంటి ఇన్సిడెంట్స్ చూసినప్పుడు మనకు అనిపిస్తుంది. సో మయన్మార్ నుంచి ఈ రకమైనటువంటి జనాలు రావటం, వీళ్ళు తీవ్రవాదులు అయ్యేటువంటి అవకాశం ఉందనేటువంటి భయం ఏదైతే ఈ దేశానికి ఉందో, ఏం చేస్తే బెటర్ ఇండియన్ గవర్నమెంట్ అనేది కామెంట్ చేయండి. నేను ఒక వీడియో కోసం ఒక థౌజండ్ లైక్స్ అడుగుతున్నా, నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. వీడియో ఇక్కడ దాకా చూసిన వాళ్ళు అయితే మీకు అర్థమై ఉంటుంది ఎంత రీసెర్చ్ చేసి మనం వీడియో చేస్తున్నాము. సో ఒక థౌజండ్ లైక్స్ ఇవ్వండి, నాకు హెల్ప్ఫుల్ అవుతుంది. లైక్ ఇచ్చి మీరు మిగతా వీడియోలు చూడడం కంటిన్యూ చేయండి.